సమయాన స్వాగతాన్ని తెలియడానికి మరి ఒక సాంస్కృతిక కళా వారధితో, కళా సారథితో
రమేశీ కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి. ధీం తానా ధీం ధీం తానా జతులతో ప్రాణమే నాట్యం చేసే.
నమోస్తుతే. అసతో మా సద్గమయ తమ్ అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఈ కార్యక్రమం అంతా కూడా అప్రతిహతంగా, అద్భుతంగా, అనుపమానంగా, అజేయంగా, అమోఘంగా సాగాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ దీప ప్రకాశన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఈనాటి కార్యక్రమ అతిథివర్యులు. అలాగే ఒక కృషి, ఒక పట్టుదల ముందుంటే ఏదైనా సాధించవచ్చు. సాధన చేస్తూ పదం పాడితే సాధించలేనిది ఏంది అని చెప్పినట్టుగా సాధన, శోధన, పరిశోధన, అలాగే ఈనాటి ఈ నిర్మాణాలన్నీ కూడా దాంట్లోని భాగస్వాములని తెలియజేస్తూ ఒకసారి గట్టిగా చెప్ప.
కళాకారులు ఎదిగినటువంటి ఒక వేదిక ఇది. ఇట్లాంటి గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తూ వారి.
గ్రామ పెద్దలకి, ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, సహకరించినటువంటి వంగల సోదరులందరికీ కూడా మా విద్యాశాఖ తరఫున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, మరి విద్యతో పాటు విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి అలాగే ప్రధానోపాధ్యాయులకి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, thank you sir, thank you very much.
మంది పిల్లలు ఈ పాఠశాల ద్వారా ఉన్నత స్థితికి ఎదిగారు. తర్వాత దాదాపుగా కనీసం ఒక ఎనిమిది పది తరాల పిల్లలు ఇక్కడ చదువుకొని సమాజంలో ఉన్నత స్థాయిలో సెటిల్ అయినారు. మానకొండూరు మండలంలోనే దాదాపుగా ఇంత పెద్ద జాగా ఉన్న పాఠశాల, అట్లాగే ఇంత విశాలమైన ప్రాంగణం ఎక్కడా లేదండి. దాంతోపాటు మూడు మీడియంలు ఉన్న స్కూల్ కూడా ఇదే, ఇంకేం లేదు కదా. సిబ్బంది కూడా దాదాపు థర్టీ ప్లస్ ఉపాధ్యాయులు ఉన్నారు. గవర్నమెంట్ వారి పాఠశాల అభివృద్ధి పథకాల్లో భాగంగా మన ఊరు మనబడి అనండి, అమ్మ ఆదర్శ పాఠశాల అనండి, పిఎం శ్రీ అనండి, ఈ మూడు పథకాలు మనకి రావడం వల్ల ఈ పాఠశాల అన్ని రకాల హంగులతో మీ ముందుకు వచ్చింది. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. టీచర్, ప్రధానోపాధ్యాయులు పిల్లల్ని మాత్రమే బాధ్యత కాదు, దాంతోపాటు గ్రామాల్లో ఉన్న ప్రతి వ్యక్తిది. యాభై శాతం స్కూల్ వాళ్ళు సహకరిస్తే యాభై శాతం గ్రామంలో ఉన్న ప్రజలు సహకరిస్తే మాత్రమే వంద శాతం విద్యార్థి ముందుకు వెళ్తాడు. ఈ వేదిక మీద నుంచి నేను మిమ్మల్ని కోరేది ఏమనంటే, మా పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయులు కూడా ఫుల్లీ క్వాలిఫైడ్, ఎక్స్పీరియన్స్డ్, కాంపిటీషన్లో తట్టుకొని ఈ ఉద్యోగానికి రావడం జరిగింది. కేవలం పాఠశాలలో పనిచేస్తున్న వేళల్లోనే మాత్రం కాకుండా వాళ్ళు ఇంటికి వెళ్ళాక కూడా మర్నాడు ఏం చెప్పాలనే దాని మీద వాళ్ళు ప్రిపేర్ అవుతుంటారు.
అదే సమయంలో స్కూలు వదిలాక పిల్లలు ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళా మర్నాడు పొద్దున్న స్కూల్కి వచ్చే సమయంలో తల్లిదండ్రులైన మీరు, మీతో పాటు ఒకవేళ మీకు గనక చదువు మీద అంత పట్టు లేకపోయినట్లయినా మీ గ్రామంలో ఉన్న చదువుకున్న విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ఎవరైనా ఉంటే వారి సహకారంతో పిల్లల్ని ప్రతిరోజు మానిటర్ చేసిన పక్షంలో మాత్రమే పిల్లగాడు ప్రయోజకుడు అవుతాడు. ఇది దృష్టిలో పెట్టుకొని ఈ వేదిక మీద ఉన్న పెద్దల పెద్దలందరినీ కోరేది ఏమనంటే, మీరందరూ కూడా మాకు బడి సమయం తర్వాత పిల్లలకి కొంత సమయం మీరు ఇచ్చినట్లయినా మీ సహకారంతో మేము మానకొండూరు బాయ్స్ పాఠశాలని, అందులో చదువుకుంటున్న పిల్లలందరినీ కూడా జీవన నైపుణ్యంతో ముందరికి తీసుకువెళ్ళి మళ్ళీ మేము మీకు అందిస్తామని మేము ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.
వేడుకుంటున్నాం. నిజంగా ఈ పాఠశాల త్రివేణి అంటే మూడు భాషల సంగమం, త్రివేణి సంగమం లాగా.
కోతి లెక్క జంగ జంగ ఎందుకు ఎగురుతున్నావు? నా దగ్గరికి రా, కోతి పాట వినిపిస్తా.
కోతి పాటనా? జల్ది పాడవా?
తోకవాయ కత్తి వచ్చే డామ్ డామ్ డామ్, కత్తివాయ పండు వచ్చే డామ్ డామ్ డామ్, పండువాయ కుండ వచ్చే డామ్ డామ్ డామ్, కుండవాయ బొమ్మ వచ్చే డామ్ డామ్ డామ్, డప్పువాయ సల్ల వచ్చే డామ్ డామ్ డామ్, చల్లవాయ పిల్ల వచ్చే డామ్ డామ్ డామ్.
అబ్బో, నీ పాట జోరుగున్నది, కోతి కూడా వింటున్నది.
కోత ఏడా?
అగగో చెరట్లో ఉన్నది, అడుగుతున్నది.
అయ్యయ్యో అమ్మమ్మ, కోతి గిన్నె ఎత్తుకపోతున్నదే. ఇంకో మరొక కోతి నువ్వుల గిన్నె తీసుకుపోయి చేనులో చల్లుతున్నదే.
అయ్యో రామ రామ, ఈనాడు మా కోతులు గుడ్డెలు ఇందలకు వస్తున్నాయి. కొట్టు కొట్టు, మీ తాతకు చెప్పి బంగారం అతని నువ్వులు పాడి చేసే.
అమ్మమ్మ, గిన్నెలో ఉన్న అప్పాలన్నీ ఇంటి మీద కూర్చొని కోతి తింటున్నది.
నడు లే లే నడు.
అమ్మమ్మ, నాకు ఒక అప్పియ్యవా?
అప్పాలు ఎక్కడున్నాయి? అప్పాలు ఆ గిన్నె గిన్నె కోతి ఎత్తుకపోయింది. పోయిన కాలంలో కోతులు తోటల్లో అడవుల్లో ఉండేవి.
మరి ఇప్పుడు ఇళ్ళకి ఎందుకు వస్తున్నాయి? మనం చెట్లని అడవులని నాశనం చేస్తున్నాం కదా, అందుకే. అడవులను కాపాడుకుందాం, ప్రకృతిని రక్షిద్దాం.
గౌరవనీయులు శ్రీనివాస్ గారు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు. అందరూ ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు తెలియజేద్దామండి. Really wonderful. పాఠశాలలో జరిగేటువంటి ఒక
तू पहाड़ी बाटोमा छम छमा पायल घुंघरू बाजने त्यार कुटमा, लाल प्यार कंगना हाथ में चूड़ी छन हरा, लाल प्यार कंगना हाथ में चूड़ी छन हरा, चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा, अरे चुनरी तेरी चमकनी गुलाबी शरारा।
మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, నందనందన నరహరి నారాయణ, పరమాత్మ పరంధామ పరమానంద, అచ్యుత అనంత గోవింద.
तूने।
सुबह सुबह परेशान कर रखे हो बाबा तुमने।
बेटा ऐसा क्यों कह रहा है तू, ढूंढ कर दे देना।
आपसे कब छुटकारा मिलेगा पता नहीं बाबा मुझे। रोहन के मम्मी, बाबा का चश्मा ढूंढ कर देना।
बाबा का तो रोज का ही है, आज का थोड़ा ही ना, खुद ही ढूंढ कर दे दो, मेरे पास टाइम नहीं है, मैं नाश्ता बना रही हूँ। और हाँ, जल्दी ढूंढ कर दो, वरना सारा सामान इधर से उधर कर देंगे।
बाबा यहीं पर है, आपका चश्मा दिख नहीं रहा।
बेटा, मैंने ध्यान नहीं दिया था।
बाबा ये मैथ्स का आंसर समझाओ ना। बेटा तू खुद कर, तू खुद करेगा तभी समझ में आएगा ना।
ठीक है। टिंग डोंग टिंग डोंग।
कौन है?
मैं तुम्हारा दोस्त समीर।
अच्छा,
अस्सलाम वालेकुम।
वालेकुम अस्सलाम।
खैरियत?
अल्हम्दुलिल्लाह।
कैसी चल रही जिंदगी?
जैसी तैसी कट रही है जिंदगी।
क्या हुआ है?
बाबा ने खांस खांस कर परेशान कर रखा है। ऑफिस में बॉस का टॉर्चर, घर में बाबा का टॉर्चर।
अरे यार, तूने इस मुसीबत को घर में पाल कर क्यों रखा है?
मतलब?
मैंने अपने माँ बाप को कब का ही घर से बाहर भेज दिया।
घर के बाहर मतलब?
Old age home.
Old age home बोले तो क्या है बाबा?
बेटा रोहन, ओल्ड एज होम का मतलब है जब माँ बाप बूढ़े हो जाते हैं, ले जाकर उन्हें वहाँ रख देते हैं, जैसे तुम्हारे दादाजी।
अच्छा, मुझे ये सोच क्यों नहीं आई। आज शाम बाबा को छोड़कर आता हूँ। हम्म,
अच्छा ठीक है यार, चलता हूँ, ऑफिस को जाने का टाइम हो रहा।
जी ठीक है।
बहू, एक कप चाय पिला दे।
ये लीजिए पापा। ये क्या कर दिया पापा जी आपने, सारी चाय जमीन पर गिरा दी।
बेटा, मैंने ये जानबूझकर नहीं किया।
आप तो जानबूझकर ही करते हो, पता नहीं आपसे कब छुटकारा मिलेगा।
आंसर मिल गया, मिल गया। हाँ। बेटा क्या हुआ बेटा, मार लगा क्या कहीं पर? कुछ नहीं हुआ बाबा।
बेटा, ज्यादा उछल कूद मत किया कर।
ठीक है। रोहन के मम्मी मेरा टिफिन बांध कर देना, ऑफिस का टाइम हो रहा है।
ఎక్స్ప్లెయిన్ చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చెప్తాడా?
अच्छा ठीक है।
నేను రిపోర్టర్.
और हाँ, मेरी ऐनक भी कहाँ पर है, ढूंढ कर देना।
बेटा रोहन, पापा का चश्मा ढूंढ कर दे दो ना।
ठीक है।
यहीं पर तो रखा हुआ है बाबा, आपको आपका चश्मा नजर नहीं आ रहा है। बेटा ऐसा क्यों कह रहा है? आपसे परेशान हो चुका हूँ मैं, आप भी जल्दी बूढ़े हो जाओ, आपको भी मैं ओल्ड एज होम छोड़कर आऊंगा। बेटा ये तू सब स्कूल में सीख कर आ रहा है? नहीं, मैंने ये सब स्कूल में नहीं, मैंने तो ये सब आपसे सीखा है।
बेटा अपने पापा से ऐसे बात नहीं करते।
पापा भी तो आपसे ऐसे ही बात करते हैं ना।
तो क्या हुआ बेटा?
बाबा मुझसे गलती हो गई, मुझे माफ कर देना। बाबा मुझसे भी गलती हो गई, माफ कर दो ना।
कोई बात नहीं बेटा, तुम लोग माफी मत मांगो। जैसे मेरे बेटे ने मेरे साथ बुरा बर्ताव किया, वैसे ही उसके बेटे ने भी उसके साथ वैसा ही सुलूक किया।
जैसी करनी वैसी भरनी।
గల్గల్ సపుల్ల గాజులు తెత్తానే, రంగు రంగుల రైకలు తెత్తానే, రంగు రంగుల రైకలు తెత్తానే, గాజులేసుకోయే పిల్ల మోజులన్నీ తీరా. మంజులా మనసు పడితివే నీ మీద, మరదాలా నీ మేనమామ నువ్వే కాదా. మంజులా మనసు పడితివే నీ మీద, మరదాలా నీ మేనమామ నువ్వే కాదా. నా మంజులా మనసు పడితివే నీ మీద, మరదాలా నీ మేనమామ నువ్వే కాదా. మంజులా మనసు పడితివే నీ మీద, మరదాలా నీ మేనమామ నువ్వే కాదా.